జీవితంలో దురాశ అనేది చాలా ప్రమాదకరం మిత్రమా. చాలా అంటే చాలా ప్రమాదకరం. నేటి దినాల్లో దురాశ అనేది మనుషుల్లో పెల్లుబిక్కుతుంది, తారాస్థాయికి దాటిపోయింది. ఎలాగైనా కానీ సంపాదించాలి, ఎలాగైనా కానీ గొప్పోళ్ళు అవ్వాలి, తపన తాపత్రయం ఎక్కువైపోయింది. అరే దానివల్ల పర్యవసానం ఏంటి అన్న మాట ఎవరు కూడా ఆలోచించట్లేదు మిత్రమా. నేను ఒక మాట చెప్తాను. గర్భం ధరించిన స్త్రీ తొమ్మిది నెలలు ఖచ్చితంగా గర్భంలో బిడ్డని పెంచుద్ది. ఆ పెరిగిన బిడ్డం తొమ్మిదో నెల తర్వాత బయటికి ఖచ్చితంగా వస్తాడు. ఆ వచ్చిన పిండం ఎదుగుతూ ఎదుగుతూ ఒక రోజున మరణిస్తాడు. దురాశ కూడా అంతే. దురాశ గర్భం ధరించి పాపాన్ని కంటది. ఆ పాపం ఎదుగుతూ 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 నిన్ను చంపేస్తుంది నేస్తమా, చంపేస్తుంది. అర్థం చేసుకో. దురాశ జోలికి వెళ్ళబాకు నేస్తమా, దురాశ జోలికి వెళ్ళబాకు. దురాశతో సంపాదించాలనుకుంటున్నావు, దురాశతో ఏదో పొందుకోవాలనుకుంటున్నావు. ఇప్పటికే దురాశతో పొందుకోవాలని తాపత్రయం చెంది పోగొట్టుకున్నావు కదా మిత్రమా. ఆలోచించు మిత్రమా, నీ మేలు కోరి చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించు మిత్రమా. వద్దు మిత్రమా, ఆ పాపపు సొమ్ము నీకొద్దు. నీ స్నేహితుడిగా చెప్తున్నాను, దాని జోలికి వెళ్ళబాకు మిత్రమా. దురాశ జోలికి మాత్రమే వెళ్ళబాకు. నువ్వే కాదు, నీ కుటుంబం మొత్తం కూడా నాశనం అయిపోద్ది మిత్రమా. నిన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా నాశనం అయిపోతారు. జాగ్రత్త, జాగ్రత్త.